నీకు ఒక నీతి ఉండదు, నీకు ఒక పొలిటికల్ స్టాండ్ ఉండదు, ఏమీ ఉండదు. నువ్వు తెలంగాణ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కోట్లాది మందికి ఆయన ఆశాజీవి. ఆయన లాంటి రాజేంద్ర లాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడేటప్పుడు కనీసము నువ్వు ఆలోచన చేయాలి. నీకు సోయి ఉండాలి. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినావు, ఏం మాట్లాడాలి ఒక ప్రజాప్రతినిధి మీద, ఎట్లా మాట్లాడితే నీకు ఎట్లుంటుంది అనేది మాట్లాడాలి. నువ్వు మాట్లాడేటప్పుడు కనీసం రాజేందర్ అన్న పర్సనాలిటీ ఎక్కడ, నీ పర్సనాలిటీ ఎక్కడ, ఆయన ఎక్కడ, నువ్వెక్కడ, నీదో బతుక, నీది నీ బతికే కుక్కల మీద ఇస్త్రాకులాగా ఉంటుంది. ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ సంఖ నాకుతావు. గతంలో నీ పాస్పోర్ట్ కేసులు ఏమైనాయి, నీ బిడ్డ మీద, నీ భార్య మీద, నీ కొడుకు మీద ఫోటోలు చేంజ్ చేసి అమెరికాకు అక్రమంగా రవాణా చేసినావు మనుషులను. నువ్వు గురించి నువ్వు కూడా రాజేంద్ర అన్న గురించి మాట్లాడేంత పెద్దోడమైనవా? మాట్లాడేటప్పుడు కనీసం ఆలోచన ఉండాలి. కాంగ్రెస్ పార్టీలా ఏదో నేను ఒక పెద్ద ఇది అని మాట్లాడకు. నువ్వు గతంలో నీ రేవంత్ రెడ్డిని, ఇదే నీ ముఖ్యమంత్రి కదా, ఏం మాట్లాడినా ఒకసారి గతంలో వీడియోలు ఉంటాయి, తెప్పించుకో. ఏం మాట్లాడినావు? నీ భార్యకు పదవి ఇయ్యంగానే రేవంత్ రెడ్డి బెల్లం అయిపోయిందా? గతంలో కూడా నువ్వు ముఖ్యమంత్రుల దగ్గర ఎలా పనిచేసినావో తెలంగాణ సమాజానికి అందరికి తెలుసు. బిడ్డ, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. రాజేందర్ అన్న మీద ఏదైతే మాట్లాడినావో అది చెంపలేసుకో, తప్పైందని. లేకపోతే బిడ్డ రోడ్ల మీద తిరగవు, జాగ్రత్త. నువ్వు ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చి ఏదో నువ్వు పెద్దోడవవుతావని అనుకుంటున్నావేమో రాజేంద్ర అన్న మీద మాట్లాడితే, కానీ ఖబర్దార్, రోడ్ల మీద తిరగలేవు, గుండు కొట్టించి గాడిద మీద తిప్పుతాం బిడ్డ, జాగ్రత్త.